శ్రీకాకుళం రణస్థలం మండలం జె.ఆర్ పురం పరిధిలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 49వ పుట్టినరోజు సందర్భంగా ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలను నిర్వహించారు. ఈ వేడుకలలో భాగంగా రక్తదాన శిబిరం, మొక్కలు నాటడం, పారిశుద్ధ్య కార్మికులకు దుస్తులు పంపిణీ, రోగులకు పండ్లు పంపిణీ, విద్యార్థులకు పుస్తకాలు వితరణ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కిరణ్ కుమార్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నారని, రాష్ట్రంలో ఎన్నో ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రారంభించి ప్రజల నుండి మన్ననలు పొందుతున్నారని, ప్రజలలో మమేకమయ్యారని అన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి 49వ జన్మదిన సందర్భంగా ఈరోజు మా రణస్థలం హెడ్ క్వార్టర్లో అనేక కార్యక్రమాలను ఈరోజు ప్రోగ్రాం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి కూడా మన యూత్ సభ్యులు అర్జున్ రెడ్డి గారు కూడా హాజరు నుంచి ఎంపీపీలు, జడ్పీటీసీలు, చైర్మన్లు, ఎంపీటీసీలు, సర్పంచులు, సొసైటీ అధ్యక్షులు, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అలాగే ముఖ్యంగా బ్లడ్ బ్యాంక్లో ఈరోజు 200 మంది వరకు ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా 200 మంది బ్లడ్ డొనేషన్ కూడా చేసినందుకు వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అలాగే ఈరోజు ముఖ్యమంత్రి గారు ఈ మూడవ అధికారంలోకి వచ్చిన తర్వాత మూడవ జన్మదినం ఇది. ఇతను వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా, ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని పేద బడుగు బలహీన వర్గాల వారికి కానీ అందరికీ ఎక్కడ కూడా పార్టీలనే భేదం లేకుండా, తరతమ భేదం లేకుండా, చిన్న పెద్ద భేదం లేకుండా అన్ని సంక్షేమ పథకాలు అందించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఒక మంచి గ్రామ స్వరాజ్య పరిపాలన తీసుకొచ్చి ప్రతి దగ్గర కూడా సచివాలయాలు నిర్మించి, అలాగే రైతు భరోసా కేంద్రాలు నిర్మించి రైతులకి కూడా దాని ద్వారాగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా తీసుకున్న నాయకుడు. ఈరోజు ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా ప్రజలు మన్ననలు పొంది నాయకుడు, ఇంకా 30 సంవత్సరాలు కూడా ముఖ్యమంత్రిగా ఉండే నాయకుడని తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాం.